ఒక టిట్టిభము అంటే ఒక చిన్న పక్షి సముద్రపు ఒడ్డున ఒక చెట్టు మీద గూడు కట్టుకొని గ్రుడ్లు పెట్టి ఆనందంగా జీవిస్తుంది. ఒకనాడు సముద్రం నుండి పెద్ద పెద్ద అలలు లేచి టిట్టిబము పెట్టిన గ్రుడ్లను లాక్కొని పోయినవి. ఈ విధంగా సముద్రుడు అనేక పర్యాయములు నిర్దాక్షిణ్యముగా నాశనము చేయుట వలన ఈ టిట్టిబమునకు నిరాశ నిస్పృహలతో విరక్తి కూడా కలిగింది. సముద్రునిపై టిట్టిబమునకు చాలా కోపం వచ్చింది. పాపం, ఈ చిన్న పక్షి అంత పెద్ద సముద్రుణ్ణి ఏం చేయగలదు? కానీ ఈ టిట్టిబము నేను చాలా చిన్న పక్షిని, ఇంత పెద్ద సముద్రంను ఏం చేయగలను అనే భావమునకు తావివ్వలేదు. ఏమైనా సరే ఈ సముద్రంలోని నీటినంతటినీ ఖాళీ చేసి సముద్రానికి బుద్ధి చెప్తాను అని పట్టుపట్టింది. దృఢ నిశ్చయంతో హృదయమును దిట్టవు చేసుకుంది. ఒక చిన్న ముక్కుతో సముద్రపు నుండి నీటిని తెచ్చి ఒడ్డున ఇసుకలో పోస్తున్నది. తన చిన్న ముక్కుతో సముద్రపు నుండి నీటిని తెచ్చి ఒడ్డున ఇసుకలో పోస్తున్నది. ఈ విధముగా సముద్రుని మీద పంతము పూని పక్షులకు రాజైన గరుడుని సహాయం తీసుకొని ఆయన సహాయంతో విష్ణుమూర్తి అనుగ్రహమును పొంది ఆయన అనుగ్రహ బలము చేత సముద్రుని దండింపచేసింది. అప్పుడు సముద్రుడు, ఇక మీదట నీ గ్రుడ్లకు నేను ఎట్టి ప్రమాదమును కలిగించను అని మాట ఇచ్చాడు. టిట్టిబము తాను తక్కువ, సముద్రము ఎక్కువ అనే భావం లేకపోవటం చేతనే తన పని సాధించగలిగింది. దృఢశక్తిని అభివృద్ధి చేసుకోవాలి, బలహీనతను పెంచుకోరాదు.